Hi, hello, welcome to Politikos Vinodam. So ఈరోజు మనతో పాటు చైల్డ్ ఆర్టిస్ట్ nikhil ఉన్నారు. చైల్డ్ ఆర్టిస్ట్ ఇక్కడ నుంచి అనకూడదు, ఘటికాచలంతో సూపర్ యాక్టింగ్ని మనకు చూపించేస్తున్నారు. మరి ఏంటి ఆ క్రుయాలిటీని చూస్తున్నాం మనము, ఆ క్రుయాలిటీకి ఎంతవరకు హోంవర్క్ చేశారో అడిగి తెలుసుకుందాం. హాయ్ nikhil, కొత్త కోణాన్ని చూపించేసావు నీలో ఇప్పుడు.
హలో అండి. నమస్కారం. Thank you. Thank you.
Yes, ఏంటి ఘటికాచలంతో నీ వర్కింగ్ ఎక్స్పీరియన్స్?
ఆహ్, ఇది చాలా చాలా క్రియేటివ్ ప్రాజెక్ట్ అండి ఇది. నేను ఇలాంటి క్యారెక్టర్ ఎప్పుడు చేయలేదు. సో, ఇది ఇదే ఇంతకుముందు చెప్పినట్టు నేను ఇన్ని మూవీస్ చేసినా ఇదే నా ఫస్ట్ మూవీ అన్నట్టు చేశాను. చాలా చాలా ఎంజాయ్ చేసుకుంటూ చేసాం. చాలా క్రియేటివ్‌గా చేసాము.
అండ్ nikhil, నువ్వు చిన్నప్పటి నుంచి చైల్డ్ ఆర్టిస్ట్గా ఎంతోమంది బిగ్ బిగ్ ఆర్టిస్టులతో నువ్వు చేసావు. సో వాళ్ళతో స్క్రీన్ షేర్ చేసుకున్నావు. చాలామందికి తక్కువగా దొరుకుతుంది ఆ ఆప్షన్, నీకు దొరికింది. నీకు ఫేవరెట్ అంటే, ఆల్ టైమ్ ఫేవరెట్ అంటే ఎవరు చెప్పు?
ఎవరన్నారు? యాక్టర్ అన్నారా? హీరో అంటున్నారా? <chuckles>
Hero.
My favourite hero all always Prabhas అండి.
ఎస్, ప్రభాస్ గారితో యాక్ట్ చేసిన ఫ- ఆమ్, ఆ, అంటే స్క్రీన్ షేర్ చేసుకోవడం కానీ, సెట్స్లో ఉండడం కానీ ఎలా అనిపిస్తుంది? ఆయన హాస్పిటాలిటీ ఎలా ఉంటుంది?
ఆయన ఎప్పుడు డార్లింగే. కానీ అంటే నేను చేసినప్పుడు ఆయనతోని ఎప్పుడు స్క్రీన్ షేర్ చేసుకోలేదు నేను. నేను నేను ఆయనతో స్క్రీన్ చేసి ఆహ్, షేర్ చేసుకుంది 'రెబెల్‌లో'. 'బాహుబలి' అప్పుడు అంత ఏం లేదు. వాళ్ళు వాళ్ళ వర్క్ వాళ్ళదే. మా వర్క్ మాదే.
అంటే మెయిన్ లీడ్గా వస్తున్నావు ఇందులో. ఇప్పటి వరకు చైల్డ్ ఆర్టిస్ట్ నుంచి మెయిన్ లీడ్గా నీ ఫేస్ ఆఫ్తో ఇది వస్తుంది మూవీ. మరి దీనికోసం చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. ఆ, నిన్ను ముందు పెట్టి తీసుకొస్తున్నారు కాబట్టి డైరెక్టర్స్ కూడా కొన్ని వాళ్ళకు ఉంటాయి ఎక్స్పెక్టేషన్స్.
అవును.
సో వాటిని ఎలా మేనేజ్ చేయగలరు?
అంటే నే ఆహ్, అంటే వాళ్ళు కూడా నన్ను చూసి నేను చేయగలుగుతానన్న నమ్మకం ఉంది కాబట్టి నన్ను తీసుకున్నారండి. అంతే.
ఎక్కువగా నువ్వు ఏ షేడ్స్ ఇష్టపడుతూ ఉంటావు? Positive shades or negative shades?
Positive, నె నెగెటివ్ అని ఏం లేదు. ఇంట్రెస్టింగ్ ఉందంటే ఏదన్నా చేయొచ్చండి. అంటే ఇప్పుడు నార్మల్ సినిమాని కూడా అంటే హారర్ కాకుండా రామ్ కామ్‌లు కూడా హిట్ అయిన సినిమాలున్నాయి. అందులో కూడా నార్మల్‌గానే ఉంటది. అదే.
పెద్ద పెద్ద సినిమాలే థియేటర్స్కి వచ్చి డేలా పడిపోతున్న సమయంలో ఆ, చిన్న సినిమాలను సైతం ఎస్కేఎన్ లాంటి ప్రొడ్యూసర్స్ వచ్చి సపోర్ట్ చేస్తున్నారు. సో ఆయన సపోర్ట్ గురించి నువ్వేం చెప్తావు?
ఆహ్, మోస్ట్ హ్యాపీయెస్ట్ పార్ట్ అదే అండి. ఎందుకంటే మేము చేయడం మే అంటే మేము ఆహ్, తీయడం లార్జ్ లార్జ్ స్కేల్‌లో తీసినా చిన్న సినిమానే అండి. చిన్ చిన్న సినిమాని ఇప్పుడు ఓన్ రిలీజ్ కూడా లార్జ్ స్కేల్‌లో చేయడానికి వాళ్ళు మాత్రం హెల్ప్ చేస్తున్నారు. వాళ్ళ వల్లనే ఇప్పుడు ఈ రేంజ్‌లో ఉందంటే ఆళ్ళే కారణం.
అండ్ ఫైనల్గా ఘటికాచలం గురించి ఒక వర్డ్ చెప్పాలి అంటే ప్రేక్షకులకి ఏం చెప్తావు?
ఆహ్, చాలా ఇంట్రెస్టింగ్ ప్రాజెక్ట్ ఇది. అండ్ చా చాలా చాలా తెలుసుకోవచ్చు ఇందులో. మెంటల్ హెల్త్ అనేది ఎంత ఇంపార్టెంటో, ఆహ్, పేరెంట్స్ సపోర్ట్ అనేది ఎంత ఇంపార్టెంట్ ఎంత ఇంపార్టెంట్ ఉంటుందో లైఫ్‌లో వాళ్ళ చైల్డ్‌కి అన్ని ఇందులో తెలుసుకోవచ్చు చూసుకొని.
Yes, thank you so much, all the best.
Thank you. Thank you so much.
Yes, చూసారు కదా, nikhil ఘటికాచలంతో ఒక మంచి క్యారెక్టర్తో మెయిన్ లీడ్గా మన ముందుకు రాబోతున్నారు. అందు కూడా ఘటికాచలం ఒక థ్రిల్లర్ ఎక్స్పీరియన్స్ని మనకి థియేటర్స్లో ఇవ్వబోతుంది. ఖచ్చితంగా ఇలాంటి సినిమాలు థియేటర్స్లో చూస్తేనే ఆ థ్రిల్ అనేది మనకు తెలుస్తుంది. క్రైమ్ థ్రిల్లర్గా వస్తున్న ఈ సినిమాని ఖచ్చితంగా థియేటర్స్కి వెళ్ళి చూడండి. సో ఈరోజు మనతో పాటు హీరోయిన్ తన్మయ్ ఉన్నారు. ట్వంటీ త్రీతో తన ఇన్నోసెన్స్తో ఎలా చేస్తుందా అనుకున్నాము, కానీ యాక్టింగ్తో ఇరగదీసేసింది. ఇప్పుడు ఘటికాచలంలో ఒక మంచి రోల్ చేసింది. అసలు ఈ సక్సెస్ని ఎలా ఎంజాయ్ చేస్తుంది అండ్ నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏంటి, ఇవన్నీ అడిగి తెలుసుకుందాం. హాయ్ తన్మయ్.
హలో అండి.
ట్వంటీ త్రీలో నిజంగా సూపర్ యాక్టింగ్ అసలు. సో ఆ అప్లాజెస్ ఎవరి దగ్గర నుంచి, ఆ, ఎలాంటి అప్లాజెస్ వచ్చాయి?
ఆహ్, ప్రతి ఒక్కరు మీడియా నుంచి ఫ్యామిలీ, ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు they have been appreciating అండి. And it's overwhelming to see see those all. అందరూ అసలు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇంతలా ఎక్స్‌పెక్ట్ చేయలేదు అనేసి మెసేజ్ చేస్తా ఉన్నారు. అండ్ ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా I been receiving big big text which చాలామంది ఇప్పుడు కూడా అప్రిసియేషన్ చేస్తూనే ఉన్నారు. ఇంకా కూడా రివ్యూస్ చూసి చాలామంది ఫిల్మ్ చూస్తున్నారు ఇంకా కూడా. It's all going good అండి.
అండ్ అది వేరే జానర్, ఘటికాచలం ఇంకొక జానర్ ఇది. సో దానికి దీనికి వేరియేషన్ ఏంటి, ఇందులో రోల్ ఎలా ఉండబోతుంది?
ఆ! 'ఘటికాచలంలో' కంప్లీట్ డిఫరెంట్ రోల్. అందులో నేను ప్లే చేసిన క్యారెక్టర్ చాలా స్ట్రాంగ్ అండ్ బోల్డ్ క్యారెక్టర్. 'ఘటికాచలంలో' ఒక సిస్టర్, ఒక బబ్లీ సిస్టర్ ఎలా ఉంటుంది, ఒక అన్న చెల్లెల బాండ్ ఎలా ఉంటుంది, కైండ్ ఆఫ్ అలాంటి రోల్. అండ్ ఇందులో చూస్తే కొంచెం హారర్ ఇదిలా ఉంటుంది కాబట్టి భయపడుతూ ఆ కైండ్ ఆఫ్ ఇదిలా ఉంటుంది.
ఎక్కువగా ఎలాంటి జోనర్స్ చేయాలని ఉంది, ఎలాంటి క్యారెక్టర్స్ చేయాలని ఉంది నీకు?
I would want to explore different genres అండి. నాకు వుమెన్ ఓరియెంటెడ్ క్యారెక్టర్స్ ఇందులో ట్వంటీ త్రీలో కూడా if you have seen from the first to the end ఉంది. అండ్ 'ఘటికాచలంలో' కూడా నాకు నచ్చింది. భయపడుతూ I could show different expressions ఇందులో కూడా. ఎక్కడైతే I have the scope to act, I am ready to do.
ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత చాలామంది చాలా నేర్చుకున్నామని చెప్తూ ఉంటారు. మరి నువ్వు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టావు, ఇప్పుడిప్పుడే బేబీ స్టెప్స్ వేస్తున్నావు. నువ్వు ఎలాంటి విషయాలు నేర్చుకున్నావు నువ్వు ఇండస్ట్రీ?
ఆహ్, పేషెన్స్, చాలా పేషెన్స్ ఉండాలి. And you have to wait. సినిమాలు కూడా చేసి చాలా రోజులైనా కూడా the release and all you have to be patient enough అన్నట్లు నేర్చుకున్నాను. Patience is the key and manifestation నేను నమ్ముతా ఉంటాను every time. Wherever I go I say this manifestation is something which I believed in. Cinema release అవుతున్న కొద్దీ ఇప్పుడు. So these two are something which I strongly believe and ఇదే ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాను ఇంకా కూడా.
అండ్ ఫైనల్గా ఘటికాచలం గురించి వన్ వర్డ్ చెప్పాలి అంటే ఆడియన్స్కి ఏం చెప్తావు?
It's a terrifying film. ఆహ్, నేను స్టోరీ విన్నాను. ఫిల్మ్ చూడలేదు ఇంకా. ఆహ్, nikhil యాక్టింగ్ అయితే దీంట్లో చాలా బాగా చేశాడు. I have ఇది ఒక నాకు ఫస్ట్ స్టెప్ అనుకోండి యాక్టింగ్‌లో. సో, ఆహ్, అంతగా ట్వంటీ త్రీలో చేసినంత వరకు కాకపోయినా I tried my best to do in this film. But Nikhil అదరగొట్టేశాడు. And this film నేను స్టోరీ విన్నప్పుడు I just loved the story. ఆహ్, ట్విస్ట్లు ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ట్విస్ట్లు. So I think this will be a successful film. So మీరు అందరూ కూడా థియేటర్స్‌కి వెళ్ళి కంపల్సరీ ఫిల్మ్ చూడాలి.
Thank you so much and all the best.
Thank you so much. Thank you అండి. Thanks.
So చూశారు కదా, ఘటికాచలంతో మళ్ళీ ఒక సిస్టర్లో తను కనబడబోతుంది. ట్వంటీ త్రీతో ఆల్రెడీ తన యాక్టింగ్తో అందరి నుంచి ప్రశంసల వర్షం తీసుకుంది తను. అండ్ అలాగే ఈ సినిమాలో కూడా, అంటే ట్వంటీ త్రీ కంటే ముందు చేసిన సినిమా అయినప్పటికీ ఒక క- మంచి రోల్లో తనకు కనిపిస్తుంది. అండ్ అలాగే ఉమెన్ ఓరియంటెడ్ రోల్స్ అనేవి చేయడానికి తను ఎక్కువగా ఇష్టపడుతుందని కూడా తన్మయ్ చెప్తుంది. వీడియో జర్నలిస్ట్ ప్రవీణ్తో రాణి, Politikos Vinodam, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.